Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం గాంధీ భవన్లో పిసిసి కొత్త అధ్యక్షుడు ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ నియామకమయ్యారో, సో ఆయన్ని కలవడానికి ఏదైతే వైసీపీ రాజ్యసభ ఎంపీ ఆర్ క్రిష్నయ్య తనతో పాటు కలవడానికి వచ్చారు. సో ఏంటి, ఎందుకు కలిసారు, ఏంటి అనేది మనం ఆయన్ని వివరణ కోరుదాం. సో ఆర్ క్రిష్నయ్య నమస్తే. సో మీరు గాంధీ భవన్కి పిసిసి ఏదో కొత్త నియామకం వచ్చి కలవడానికి జరిగింది. సో ఏం చర్చించారు, ఏం మాట్లాడారు?
ఇక్కడ Congress పార్టీ రాహుల్ గాంధీ గారు బీసీ వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ను పిసిసి అధ్యక్షుడిగా నియమించారు. బీసీ లీడర్గా, బీసీ సంఘాల ప్రతినిధిగా మేమంతా 25 బీసీ సంఘాలందరం వచ్చి ఆయనను అభినందిస్తూ సన్మానం చేయడం జరిగింది.
సో ఇందులో ఏమైనా రాజకీయ చర్చ ఏమైనా జరిగిందా, లేకపోతే కులగణన ఉందా, లేకపోతే బీసీ సంబంధించా?
బీసీల చర్చనే జరిగింది. మీరు బీసీ వర్గానికి చెందినవాడు, బీసీలకు మీరు Congress పార్టీ ఎన్నికల వాగ్దానం ఏదైతే ఇచ్చిందో లోకల్ బాడీ ఎన్నికల, స్థానిక సంస్థల ఎన్నికల్లో 20 నుంచి 42% పెంచుతామని హామీ ఇచ్చారు. అది తప్పనిసరి సమగ్ర కులగణన చేయాలి, రిజర్వేషన్లు పెంచాలని చెప్పి
ఇక్కడ ఎవరెవరిని కలిసారు మీరు గాంధీ భవన్లో?
గాంధీభవన్లో మున్షిని, ఇన్ఛార్జ్ మున్షిని, మహేష్ గౌడ్.
పిసిసి.
మున్షికి ఏమన్నామంటే నామినేటెడ్ పోస్ట్లో తగిన ప్రాధాన్యత బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎక్కువ బీసీలకు ఇవ్వాలని ఆమెను కోరడం జరిగింది.
సో మహేష్ కుమార్ గౌడ్ ఎలా స్పందించారు మీ వివరణ?
తప్పనిసరి ఆయన బీసీ ఉద్యమాలలో తిరిగి వచ్చినటువంటి ప్రముఖ నాయకుడు. Congress తో పాటు ప్రతి బీసీ ఉద్యమంలో ఆయన పాల్గొన్నాడు, మండల ఉద్యమంలో పాల్గొన్నాడు, 86లో సమసంగ్రామ పరిషత్ ఉద్యమంలో పాల్గొన్నాడు. కమిట్మెంట్ ఉన్న లీడరు ఆయన. నేను ఖచ్చితంగా బీసీల తరఫున నాకు ఇచ్చారు, బీసీలకు న్యాయం జరిగేటందుకు నేను కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రాసెస్ నడుస్తుందా? సో మీ చర్చకి ఏదైతే కులగణన కానీ బీసీ కానీ ఇవే చర్చకి ఏమైనా అంశానికి వచ్చాయా, లేకపోతే రాజకీయ చర్చ కూడా ఏమైనా అంశానికి వచ్చాయా?
రాజకీయ చర్చ ఏం లేదు. నేను బీసీల కోసం పోరాడడానికి పుట్టినాను. నాకేం రాజకీయాలు ఉంటాయి? నాకు రాజకీయాలు ఉన్నాయి నా దగ్గర.
అంటే ఏమైనా ఇంటర్నల్గా?
ఓన్లీ బీసీల కోసం. నా ఎంటైర్ ఎజెండా బీసీల ఎజెండా, బీసీల కోసమే పోరాడతా.
సో మొన్న ఏదైతే బీజేపీకి సంబంధించి చూసుకుంటే మొత్తం ఒకటే ఏదైతే ఒకటే ఎన్నికలు ఒకటే మనం ముందుకు తీసుకొస్తుంది. సో దీనికి కొంచెం Congress కూడా నిరాకరిస్తుంది. సో దీన్ని మీరు ఏమని చెప్తారు?
ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే అంశం మీద బిగినింగ్లో ఒకే ఎన్నికలు ఒకే ఓటు ఈ విధంగానే ఉండే. తర్వాత తర్వాత మధ్యంతర ఎన్నికలు రావడానికి రద్దు చేయడము, ప్రెసిడెంట్ రూల్ పెట్టడము, ఇట్లా ఇవి జరగడం వల్ల దాన్ని ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆ ఆలోచన మంచిదే కానీ ప్రాక్టికల్గా అమలు చేయడం అంత ఈజీ కాదు. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో కూలిపోతే మెజార్టీ లేక అప్పుడు ఎన్నికలు పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు దీని ప్రకారం పెట్టడానికి వీలు లేదు.
గవర్నర్ పాలన పెట్టవలసి వస్తుంది. డెమోక్రసీలో గవర్నర్ పాలన ఉండడానికి వీల్లేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి దాని మీద ఇంకా కొద్దిగా లోతుగా అధ్యయనం చేసి నేను చర్చిస్తాను.
నిన్న ఏదైతే సాయంత్రం క్యాబినెట్ జరిగిందో, క్యాబినెట్ లో సంబంధించి చూసుకుంటే కొన్ని యూనివర్సిటీలకు పేరు మార్చడం జరిగింది. సో దీన్ని కొంతమంది విమర్శిస్తున్నారు, దీనిపై మీరేం చెప్తారు?
ఏ యూనివర్సిటీ నాకు సరిగ్గా దృష్టిలో లేదు, ఆ పేర్లను చూసినాక చెప్తా.
సో మొత్తంగా ఫైనల్ గా మీరు ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్, దీపాష్ మున్షునే కలిసారా, లేకపోతే ఇంకా ఇతర నేతలను కూడా ఏమైనా కలిసి?
మహేష్ కుమార్ గౌడ్ ఉద్యమాలలో యూనివర్సిటీలో నాతో కలిసి పోరాడిండు, పనిచేసిండు, బీసీ ఉద్యమం మీద కమిట్మెంట్ ఉన్న నాయకుడు, అందుకే కలిసి.
అంటే కరీంనగర్ వేదికగా రాహుల్ గాంధీ ఏదైతే సభలో చెప్పారో కులగణనకు సంబంధించి, సో దానికి మీరు ఏం చెప్తారు మీరు దానిపైన Congress కి?
రాహుల్ గాంధీ ఏ వాగ్దానం అయితే చేసిండో వాటన్నింటిని అమలు చేయమని అడుగుతున్నాను.
Thank you, thank you. So మొత్తానికి ఏదైతే ఇక్కడ గాంధీ భవన్లో చూసుకుంటే మహేష్ కుమార్ గారిని మర్యాదపూర్వకంగానే వచ్చి కలిసాము. ఏదైతే బీచ్కి సంబంధించి అలాగే కులగణనకు సంబంధించి వీటిపై చర్చించామని చెప్పేసి ఆర్ క్రిష్నయ్య చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.